హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. RBI సంచలన నిర్ణయం తీసుకుంది. అందరికీ కూడా శుభవార్త అయితే చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఆర్బీఐ. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆర్బీఐ అందరికీ కూడా బ్యాంక్ అకౌంట్ ఉన్న అందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పింది. భారతదేశంలో బ్యాంకింగ్ రంగం రోజుకు రోజుకు వృద్ధి చెందుతూ ఉంది. ప్రజలు తమ సొమ్మును నిల్వ చేసుకోవడానికి బ్యాంక్ ఖాతాలను ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా ఉద్యోగస్తులకు కంపెనీలు కూడా ఇచ్చే జీతాన్ని బ్యాంక్ ఖాతాలోనే జమ చేస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిని బ్యాంక్ ఖాతాల ద్వారా అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో బ్యాంకు ఖాతా అనేది తప్పనిసరి అవసరంగా మారింది. అయితే భారతదేశంలో వివిధ బ్యాంకులు ఉన్నాయి. చాలా మందికి వీటి అవసరాల నేపథ్యంలో ఒకటి కంటే ఎక్కువ ఖాతాలు అయితే ఉంటున్నాయి. ఎన్ని ఖాతాలు ఉంటే అన్ని ఖాతాలకు కూడా మినిమం బ్యాలెన్స్ నిర్వహించడం చాలా కష్టంగా అయితే ఉంటుంది. అయితే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే ఆయా బ్యాంకులు ఛార్జీల మోత మోగిస్తాయి. ఈ నేపథ్యంలో 2 ఏళ్లుగా ఎలాంటి లావాదేవీలు నమోదు చేయని ఖాతాలపై కనీస నిల్వను నిర్వహించినందుకు బ్యాంకులు జరిమానా విధించలేవని ఆర్బీఐ ఇటీవల తెలిపింది. ముఖ్యంగా ఆ స్కాలర్షిప్ డబ్బు లేదా డైరెక్ట్ బెనిఫిట్ బదిలీలను స్వీకరించడం కోసం సృష్టించిన ఖాతాలను బ్యాంకులు 2 ఏళ్లకు పైగా ఉపయోగించకపోయినా అవి పనికిరానివిగా వర్గీకరించలేవని కూడా పేర్కొంది. అంటే తాజా నియమాల గురించి ఒకసారి ఆర్బీఐ చెప్పింది ఏంటని చూస్తే, మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా కూడా ఎటువంటి ఛార్జీలు అయితే వేయకూడదని చెప్పేసి ఆర్బీఐ అయితే చెప్పింది. ముఖ్యంగా కొత్త నిబంధనలు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తాయి. బ్యాంకింగ్ వ్యవస్థలో క్లెయిమ్ చేయని డిపాజిట్ల పరిమాణాన్ని తగ్గించడానికి, అలాంటి డిపాజిట్లను వారి నిజమైన యజమానులకు క్లెయిమ్దారుకు తిరిగి ఇవ్వడానికి బ్యాంకులు ఆర్బీఐ చేపడుతున్న కొనసాగుతున్న ప్రయత్నాలు, కార్యక్రమాలకు ఈ సూచనలు పూరిస్తాయని అయితే భావిస్తున్నారు. ఇక ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఎవరి ఖాతాలైనా కనుక వాడకపోయినట్లయితే అవి ఇనాపరేటివ్గా ఉన్నాయని ఖాతాదారులకు ఎస్ఎంఎస్ లేదా లేఖలు లేదా ఈమెయిల్ ద్వారా తెలియచేయాలి. పనిచేయని ఖాతా యజమాని స్పందించని పక్షంలో ఖాతాదారుని పరిచయం చేసిన వ్యక్తి లేదా ఖాతాదారు నామినీలను సంప్రదించాల్సిందిగా బ్యాంకులను కోరింది. సో అంతే తప్ప మినిమం బ్యాలెన్స్ నిర్వహించినందుకు చాలాసార్లు ఛార్జీలు అయితే వేస్తుంటారు. అటువంటి జరిమానాలు విధించడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించబడదని చెప్పి ఆర్బీఐ స్పష్టం చేసింది. పనిచేయని ఖాతాలను సక్రియం చేయడానికి ఎలాంటి ఛార్జీలు విధించకూడదని సర్క్యులర్ నియమాలు అయితే పేర్కొంటున్నాయి. సో ఇక నుండి మినిమం బ్యాలెన్స్ లేదని చెప్పేసి ఛార్జీలు అయితే కనుక ఫైన్ ఐడి వేయడానికి అయితే కుదరదని ఆర్బీఐ అయితే స్పష్టం చేసింది. కొత్త నిబంధనలు ఏప్రిల్ నుంచి అయితే అమల్లోకి రానున్నాయి.